Audio Jungle. Audio Jungle.
Kodimial మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నామోద్ కార్యక్రమం మేము ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. ఇది జాతీయ అధ్యక్షులు మరి ఈ దేశ ప్రధానమంత్రి మోడీజీ గారు రెండో తారీఖున ఈ నెలన వారు ఓపెన్ చేసినారు వారి చేతుల మీదుగా. అదేవిధంగా రాష్ట్రంలో, అదేవిధంగా జిల్లాలో వీరందరి సూచన మేరకు పార్లమెంట్ సభ్యులు మరియు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారి ఆదేశాల సూచన మేరకు కొడిమ్యాల మండల కేంద్రంలో ఈ రోజున అంగడి బజార్లో మేము దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి ప్రజలందరూ మీరు గమనించండి, భారతీయ జనతా పార్టీతోనే ఈ దేశం సురక్షంగా సుభిక్షంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం చాలా బాగుంటుంది, మనము సుఖంగా ఉంటాం, ఇందులో సేఫ్టీగా ఉంటాం అనుకొని ప్రతి ఒక్కరూ ఈ భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. స్పెషల్గా నా కొడిమ్యాల మండల ప్రజలందరికీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ మీరు ఈ రోజు నుండి బూత్ బూత్కు బూత్ వేజ్ కనుక మనం ప్రతి ఇంటికి వెళ్ళి తటస్థంగా ఉన్నవారు మీ ఫోన్లలోనే double eight double zero double zero two zero two ఫోర్కు మీరు జస్ట్ మిస్డ్ కాల్ మీరు డయల్ చేసి ఇడిచిపెట్టండి, ఆటోమేటిక్ అది కట్ అవుతుంది. అది కట్ కాగానే మీ నార్మల్ ఎస్ఎంఎస్ ద్వారా మెసేజ్ వస్తుంది మీకు, అది అందులో సభ్యత్వం నామోదు అయినట్టుగా ఒక సంఖ్య వస్తుంది. ఆ సంఖ్యలను అది మీ సభ్యత్వం నామోదు అని, ఇది భారతీయ జనతా పార్టీలో మీరు చేరినట్టుగా నమోదు అవుతుంది. ఇది అందరూ తీసుకోవాలనేది నేను కోరుకుంటున్నాను. మరి కార్యకర్తలకు స్పెషల్గా ఈ మిస్ కాల్ ఇచ్చుకుంటూ వచ్చినటువంటి ఈ సభ్యత్వ నామోదు వారి పేరు, వారి టెలిఫోన్ నంబరు, ఈ సభ్యత్వ నంబరు ప్రతి ఒక్కరూ రాయాల్సింది కదా, ఇంటి ఇంటికి తిరిగి రాయి రాసి పెట్టాల్సిందిగా నేను కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజల కొడిమ్యాల ప్రజలందరికీ మరొక్కసారి నేను తెలియజేస్తున్నాను, ఈ రోజు నుండి double eight double zero double zero two zero two ఫోర్కు మీరు మిస్డ్ కాల్ ఇచ్చి మీరు సభ్యత్వం తీసుకోగలరు. భారతీయ జనతా పార్టీ బీజేపీని బలపరచగలరని వేడుకుంటున్నాను. బీజేపీ బలంగా ఉంటేనే ఈ దేశం బలంగా ఉంటుంది. ప్రపంచంలో భారతదేశం అగ్రగామిగా ఉండాలి అంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఉండాలి. భారతీయ జనతా పార్టీ ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ, స్పెషల్గా యువకులు, మీరందరూ చూస్తున్నారు ఈ దేశం ఎలా ఉంటున్నదని. అందుకోసమైనా మీకు అన్నీ తెలుసు, తెలిసి మీరు సభ్యులుగా కావాల్సిందిగా, సభ్యులుగా చేరాల్సిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్. సరిపోతుంది.